మొదటి కొమ్ములో ఏముండాలి? కొమ్ములో మొదటిగా ఏముండాలి? దేవుని దేవుని స్తుతించడం, దేవుని వాక్యం యందు బహుగా ఆనందించడం. రెండవదిగా దేవుని బిడ్డగా నీ పైన ఏముండాలి? దేవుని రక్తాన్ని నువ్వు ఆశ్రయించాలి. మూడవదిగా నీ జీవితంలో ఏముండాలి? పదహారో అధ్యాయం మొదటి వచనం సమూయేలుతో అంటున్నాడు, నీ కొమ్ము తైలముతో నింపు. తైలముతో నింపితే ఏమైంది? అదే పదహారో అధ్యాయం పదమూడవ వచనం చూడండి. తైలముతో నింపితే ఏమైంది?
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానిని అభిషేకం చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు సమూయేలు మీదికి బలముగా వచ్చాడంట. ఎప్పుడు? ఆ తైలపు కొమ్ములో ఉన్నటువంటి నూనెను ఎప్పుడైతే దావీదు మీద పోసాడో. దేవుని బిడ్డలారా, నీ కొమ్ము పైన ఏముండాలి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం ఉండాలి. నీ కుటుంబం పైన ఏముండాలి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి పనిచేయాలి. నీ యొక్క జీవితం పైన ఏం పని చేయాలి తెలుసా? నీ బిడ్డల పైన ఏం పని చేయాలి తెలుసా? నీ వ్యాపారం పైన, నీ యొక్క జీవితంలో ఏది పని చేయాలి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరండి పరిశుద్ధాత్మ దేవుడు? యేసు ప్రభు పరలోకానికి వెళుతూ శిష్యులతో అంటాడు, నేను వెళ్ళి వేరొక ఆదరణకర్తని మీ దగ్గర, ఆయన ఎప్పుడు మీతో ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నేను చర్చిలోనికి వచ్చినప్పుడే కాదు పరిశుద్ధాత్మ. నేను వంట పని చేసుకుంటున్నానా, నాతో ఉండేటువంటి ఆత్మ. నేను మార్కెట్కి వెళ్ళానా, నాతో ఉండేటువంటి ఆత్మ. నేను ఉద్యోగానికి వెళ్ళానా, నాతో ఉండేటువంటి ఆత్మ. పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? బైబిల్లో వ్రాయబడిన రెండు మాటలు చెప్తాను, టైం అవుతుంది కాబట్టి రెఫరెన్స్ కూడా చూపించడం లేదు. పరిశుద్ధాత్మ జ్ఞానాత్మ. జ్ఞానాత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ పైన ఉంటే నీ జీవితంలో పనిచేసే నీవు చేతకాని వాడుగా ఉండవు. నాకు ఇది చేత కాదు, నేను చెయ్యలేను, నాకు రాదు అని చెప్పి చెప్పే వ్యక్తిగా తప్పించుకొని పోయే ఎస్కేపిస్ట్గా నువ్వు ఉండవు. You are you are going to be ready for any work. దావీదు పైన ఎప్పుడైతే తైలముతో అభిషేకం జరిగిందో కొమ్ము ద్వారా, గొర్రెలు కాసుకునే దావీదు అంటాడు, yes I'm the king. నువ్వు గొర్రెలు కాసుకుంటున్నావు కదా, నీ పని గొర్రెలు కాసుకోవడం, పోయి కాసుకో. లేదు లేదు, I'm a king.
జీవితంలో సమూలమైన మార్పులు తెచ్చేవారు ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని బిడ్డలారా, నా జీవితంలో నా జీవితంలో నాకు భయం ఎక్కువ అండి, భయం ఎక్కువ. పేరు పెట్టారేమో కానీ, సుధీర్ అని పేరు పెట్టారేమో కానీ భయం ఎక్కువ నాకు. దేని విషయంలో భయం అంటే, దయ్యాలంటే నాకు భయం, పిచ్చి భయం దయ్యాలంటే. ఎందుకంటే సేవలో ఏం పట్టించుకోకుండా ఉంటే దయ్యాలు ఏమనం అనేటువంటి తలంపులో మనం ఉంటాం. అలాంటి వారికి ఈరోజు చెప్తా కొన్ని విషయాలు. చాలా సందర్భాల్లో నేను సేవ చేయకుండా, నేను వాక్య పరిచర్య చేయకుండా, నేను సేవకు పోకుండా ఉంటే దయ్యాలు నన్ను ఏమేమన అనుకుంటారు. దయ్యం దగ్గర దయా జాలి లేదు, గుర్తుపెట్టుకోండి. దయా జాలి లేదు. బైబిల్లో గెరాసెన్ల దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు. వానిలో ఎన్ని దయ్యాలు ఉన్నాయండి? సేన ఎన్ని దయ్యాలు పేరు కాదు, ఎన్ని దయ్యాలు ఉన్నాయి? అనేకులము అన్నారు. అనేక అంటే ఈ దయ్యాలను ఏం చేస్తున్నాయి తెలుసా? రాయి తీసుకొని ఇతరులను కొడతారు ఎవరైనా. వాడు రాయి తీసుకొని తనను కొట్టుకుంటాడంట. అనుకుందాం, ఒక నెల రోజుల నుంచి కొట్టుకున్నాడు అనుకో, ఎన్ని దెబ్బలు ఉంటాయండి? వానికి ఏమైనా ఆరోగ్య కేంద్రము లేకపోతే ఏదైనా హాస్పిటల్ ఉందా? లేదు, సమాధుల్లో ఉన్నాడు. శరీరంలో గాయాలవుతున్నప్పుడు దయ్యానికి కనపడవా? కనపడతారు దయ్యానికి. అయినా దయ్యం సాటిస్ఫై కాదు, ఇంకా గాయాలు కలగాలి, ఇంకా గాయాలు కలగాలి. వాడు సేవ చేయలే, వాళ్ళు పాటలు పాడలే, ఏం చేయలే, ఊరుకున్నా కూడా దయ్యాలు వదిలిపెట్టలే. చాలా సందర్భాల్లో నేను ఏం చేయకుండా అంటే దయ్యాలు ఏం చేయవనుకుంటా, ఆడుకుంటే దయ్యాలు. నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోకి వస్తే నీ జీవితంలో ఉన్న భయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తొలగిస్తాడండి. అందుకే దావీదు నాట నుండి దేవుని ఆత్మ బహు బలముగా దిగి వచ్చింది. గొల్యాతు దగ్గరికి పోయి అంటాడు, వీడెంతటి వాడు? ఏం దావీదు ఏం మాట్లాడుతున్నావు, నీ కళ్ళు కనబడుతున్నాయో కొంచెమన్నా? ఆరు మూరల జానుడు హైట్ ఉన్నాడు, మహానుభావుడు. అందరూ అతను చూసి పారిపోయి దాంకొని ఉంటే సౌలు బయటికి రాలేదు. అలాంటి వ్యక్తిని చూసి వీడెంతటి వాడు అంటావు? ఎందుకు? సౌలు పైన ఉన్నటువంటి అభిషేకం, సౌలు పైన ఉన్నటువంటి ఆత్మ. నీ కుటుంబంలో you are going to face the challenges. ఎప్పుడు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీ ఇంటిలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీ పైన ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే you are ready to face any challenge. ఈరోజు ఛాలెంజెస్ దగ్గర మనం ఓడిపోతున్నాం. అమ్మో ఏంటి ఏమైపోతుందో. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? నాట నుండి పరిశుద్ధాత్మ బహుబలముగా అతని మీదకి వచ్చెను. ఆ తర్వాత దావీదు ఒంటరిగా రాజునే ఎదుర్కొన్నాడు. గొల్యాతునే కాదు, రాజును సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. రాజు అయిపోయాడు, చక్రవర్తి అయిపోయాడు. ఇది నా రాజును గురించి, దావీదు రాజును గురించి ఇశ్రాయేలు దేశంలో చాలా గొప్పగా చెప్పుకుంటారండి వాళ్ళు.
మోషేను గురించి, అబ్రహామును గురించి, దావీదుని గురించి చాలా గొప్పగా అనుకుంటారండి, చాలా గొప్పగా అనుకుంటారు. దావీదుకు వాళ్ళు ఇచ్చిన స్థానం ఏంటి తెలుసా? వాళ్ళ దేశపు జెండాలో స్టార్ ఆఫ్ డేవిడ్ అనేటువంటి దావీదు నక్షత్రాన్ని ఉంచుకున్నారు. అంత గొప్పగా. ఎందుకు? దావీదు మీదకి దేవుని యొక్క అభిషేకం వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నీ జీవితంలోనికి వస్తాడో, పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? నీ జీవితంలో ఊహించలేవు. నువ్వు అడగడం ప్రారంభించు, దేవా నా ఇంటిలో పరిశుద్ధాత్మ దేవ నువ్వు ఉండు, నా కుమారుని పైన, నా బిడ్డల పైన, నా కోడల పైన, నా యొక్క జీవితంలో, నా యొక్క ఆర్థిక పరిస్థితుల పైన పనిచేయండి పరిశుద్ధాత్మ దేవా. పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తాడండి. యేసు ప్రభు ఏమంటాడు? శిష్యులను చూసి బూదిగంతాల వరకు మీరు సాక్షులుగా ఉంటారన్నాడు. నేనే ఉంటే అడిగింది, ప్రభా డిఏ ఎవరిస్తారు ప్రభా? ఎవరిస్తారు? బూదిగంతాలకు సాక్షులుగా అన్నా, పోతే ఎవరిస్తారు ప్రభా? డబ్బేది లేదు. డబ్బు ఇచ్చింటే డబ్బిచ్చిపో అంటే సరే, ఇదిగో ప్రార్థన చేసిన ఈ రాళ్ళన్నీ మీకు కట్టలు కట్టలు డబ్బు అవుతాయి, మీరు ఇంకా తీసుకొని సేవ చేయండి అని చెప్పాలా? యేసుప్రభు అంటాడు, పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టండి, మీరు బూదిగంతాల వరకు సాక్షులుగా ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఎలా నిన్ను వాడుకొని తీసుకొని పోవాలనో పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. భారతదేశానికి తోమా వచ్చాడు. ఎలా వచ్చాడు తోమా? తోమా ఎలా వచ్చాడు తెలుసా? తోమా దగ్గర డబ్బు లేదు. తోమా భారతదేశానికి రాకముందు ఆత్మచేత నింపబడ్డాడు. ఆత్మచేత నింపబడి దేవుడు అతనికి భారం ఇస్తే ప్రార్థన చేస్తుండగా తోమా ఎవరు తెలుసా? He is a very good constructing person. చాలా చక్కగా భవన నిర్మాణాలు చేసే వ్యక్తి తోమా అండి. కాబట్టి కేరళలో ఉండే రాజుకు తెలిసింది తోమా ఎక్సలెంట్గా పనిచేస్తాడు. ఈ రాజు తోమాను పిలిపించుకున్నాడండి. పరిశుద్ధాత్మ దేవుడు నీ పైన ఉంటే ఏ రాజుతో మాట్లాడి ఎవరు రావాలనో వచ్చేస్తారు, వచ్చి నిన్ను దేవుడు వాడుకుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే అద్భుతమైన తలుపులు నీ కొరకు తెరవబడతాయి. పరిశుద్ధాత్మ దేవుడు నీ ఇంట్లో లేడా, ఉన్న తలుపులన్నీ మూసుకుంటూ ఉంటాయి. దావీదు ఎదుట అన్ని తలుపులు ఎందుకు తెరవబడ్డాయంటే తన పైన కుమ్మరించబడిన ఆ యొక్క కొమ్ములో నుంచి కుమ్మరించబడిన తైలం. నెంబర్ వన్, దేవుని స్తుతించి దేవుని ఆజ్ఞలందు బహుగా ఆనందించు, అప్పుడు వాని కొమ్ము హెచ్చించబడును. రెండు, దేవుని రక్తాన్ని ఆశ్రయించు. మూడు, దేవుని యొక్క ఆత్మ దేవుని సహాయాన్ని కోరు. నాలుగవదిగా లేవియా కాండం ఇరవై మూడో అధ్యాయం, Book of Leviticus chapter twenty three verse twenty four. లేవియా కాండం ఇరవై మూడు ఇరవై నాలుగు.
మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఏడవ నెలలో మొదటి దినము మీకు విశ్రాంతి దినము. అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
ఇక్కడ శృంగధ్వని అని ఉంది. శృంగధ్వని అంటే ఏంటి తెలుసా? Horn sound, trumpet sound. దీన్నే ఏమంటారో తెలుసా? ఇప్పుడు చాలా ఫేమస్గా వినపడుతుంది ఈ పదం, చాలా చర్చిల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. షోఫర్ అంటే కొమ్మును ఇలా పెద్ద కొమ్మును తీసుకొని ఊదుతారండి, ఊదుతారు.
అది ఏం కొమ్ము? ఈ యొక్క పశువు కొమ్మే. అది పశువు కొమ్మే. కొమ్మును ఎందుకు ఊదుతారు అంటే, ఈ శృంగధ్వని అంటే దానికి ఎగ్జాక్ట్ హీబ్రూ ట్రాన్స్లేషన్ అంటే షోఫర్. మీరు షోఫర్ను బ్లో చేయండి అని దేవుడు అంటాడు. మీరు సమాజముగా కూడాలంటే, పరిశుద్ధ సమాజముగా కూడాలంటే మీరు ఈ శృంగధ్వని చేయండి, ఈ కొమ్మును ధ్వని చేయండి. దేవుని బిడ్డలారా, రెండిటి కోసం ఈ యొక్క కొమ్ము వాడబడుతుంది. ఈ ఇరవై ఇరవై మూడవ అధ్యాయం లేవియా కాండం ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్నటువంటి కొమ్ము రెండిటి కోసం వాడబడుతుంది. ఒకటి ఒకటి పరిశుద్ధ సమాజముగా కూడడానికి, అందరూ ఒక చోటికి రావడానికి. పాతకాలంలో పాతకాలంలో ఒక పదహైదు ఇరవై సంవత్సరాల కిందట ఈ పోలీస్ లైన్ చుట్టూ ఉండే వాళ్ళకి ఒక శబ్దం వినపడుతుంది. ఉదయాన్నే తుత్తు తుత్తు అని వినపడుతుంది. అంటే అది ఏంటి, వాళ్ళందరూ ఎక్కడెక్కడ వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నారో అందరూ కూడా వెంటనే బయలుదేరి ఆ యొక్క పోలీస్ గ్రౌండ్కు, పెరేడ్ గ్రౌండ్కు రావాలి. సేమ్ థింగ్, ఆ దినాల్లో ఈ ట్రంపెట్స్ లేవు, బూరలే ఉండేవి, ఈ కొమ్ముతో చేసిన బూరలు. ఇవన్నీ ఎప్పుడైతే ఒక వ్యక్తి, ఇప్పటికి కూడా మీరు ఇస్రాయేల్ దేశానికి వెళ్తే దేశంలో వాళ్ళు ఖచ్చితంగా వీటిని వాడతారు, ఖచ్చితంగా ఈ షోఫర్స్ను వాడతారు. ఎందుకు వాడతారంటే అదే కారణం, అదే కారణం సమాజముగా కూడడానికి. ఒకటి, ఈ యొక్క ఈ యొక్క కొమ్ము ద్వారా వాళ్ళందరూ దేవుని సన్నిధానంలోనికి వస్తారు. కుటుంబముగా కుటుంబముగా దేవుని సన్నిధికి రావడం మర్చిపోవద్దు. కుటుంబముగా దేవుని ఆలయం ఆదివారం మిస్ కాకూడదు నీ జీవితంలో. ఏదైనా మిస్ చేసుకో, ఏదైనా ఒక హెల్త్ ఇష్యూస్ని బట్టి లేదా ఇంకొక దాన్ని బట్టి నువ్వు ఒకవేళ ఆదివారం మిస్ అవుతావేమో కానీ, when you are available, come to the church with the family. బైబిల్లో వ్రాయబడింది, ఈ శృంగధ్వని, ఈ యొక్క కొమ్ము ధ్వని మీరు విన్నప్పుడు సమాజముగా కూడి దేవుని దగ్గరికి రండి. కుటుంబముగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబంలో నేను రాను, నువ్వు పో, నాకు పని నాకు పనులున్నాయి అని చెప్పే వ్యక్తిగా నువ్వు ఉంటే, don't expect God's interference in your family. కుటుంబ యజమానిగా, కుటుంబ యజమానులుగా మనం ఏం చేయాలి తెలుసా? యజమానులుగా, యజమానురాలుగా come to the church as a family. నీ కుటుంబం దీవించబడాలంటే కుటుంబముగా దేవుని దగ్గర కనబడు. ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ గొప్ప లక్షణం ఏంటి తెలుసా? కుటుంబముగా దేవుని దగ్గరికి రావడం వాళ్ళు ఎన్నడూ మర్చిపోరండి, ఎన్నడూ మర్చిపోరు. ఈరోజు ప్రపంచాన్ని అలా షేక్ చేసి పడేస్తున్నారు వాళ్ళు. ఎందుకు తెలుసా? They know the value of a family. అందుకే వాళ్ళు అంటారు, మా ఇంటిలో ఒకడు చచ్చిపోయాడంటే పది మందిని చంపుతాం మేము, ఎందుకంటే మా కుటుంబం అంత స్ట్రాంగ్గా ఉండాలి. అది వాళ్ళ స్లోగన్. ఒక్కడు చచ్చిపోతే పది మంది ఎక్కడున్నా ఎంటబడి చంపుతామంటారు. ఎందుకు తెలుసా? They love the family so much. They love the family. వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్సే చాలా డిఫరెంట్గా ఉంటాయండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఎందుకు తెలుసా? వాళ్ళు కుటుంబంగా దేవుని దగ్గరకు వస్తారు, కుటుంబముగా దేవుని సన్నిధిలో కనపడతారు. Don't be escapist. నీ పిల్లలు చాలా సొల్లు కబుర్లు చెప్తారు, నిన్ను మోసం చేస్తారు, ఏవేవో మాటలు చెప్తారు. జాగ్రత్త, వారి మాటలను పట్టించుకోవద్దు, వారి మాటలు పట్టించుకోవద్దు. దేవుని సన్నిధానంలో కనపడాలి, దేవుని సన్నిధానంలో కనపడాలి. ఇక్కడ ఒక వార్నింగ్ చెప్పి నేను ముందుకెళ్తాను.
లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ ప్రపంచం ఆశ్చర్యపోయే ఒక సంఘటన జరిగింది. క్రైస్తవులందరూ కూడా మేలుకొనే ఒక సంఘటన జరిగింది. ఏంటి తెలుసా? దేవుని రాకడకు ముందు జరగాల్సిన ఒక గొప్ప కార్యం ఏంటంటే యెరూషలేము మందిరం కట్టబడాలి కట్టబడాలి మందిరానికి ఏముండదు తెలుసా? యాజకుడు ఉండాలి, యాజకుడు ఉండాలి. ఇంతవరకు లాస్ట్ వీక్ వరకు there was no priest. ఇతడు యాజకుడు అని చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరండి, ఎవ్వరు లేరు. ఎందుకంటే అహరోను వంశం ఎక్కడుందో వాళ్ళు వెతుకుతున్నారు. టూ మంత్స్ బ్యాక్ అహరోను వంశం అనేటువంటి దాన్ని వాళ్ళు కనుక్కున్నారు. కనుక్కొని ఆ వంశంలో ఒక వ్యక్తిని వాళ్ళు ప్రధాన యాజకుడుగా చేసేశారు. ప్రధాన యాజకుడు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారో తెలుసా? యేసుప్రభు చెప్పిన మాట, మీరు నన్ను చంపండి, మూడు రోజుల్లో నేనేం చేస్తాను, తిరిగి లేస్తానని చెప్పకుంది దేవుడు ఏమంటాడు తెలుసా? ఈ దేవాలయం పడగొట్టండి, మూడు రోజుల్లో కడతానన్నాడు. అవునా? ఇప్పుడు వాళ్ళ స్లోగన్ ఏంటి తెలుసా? మాకు మూడు రోజులు టైం వేయండి, మాకు ఒక స్థలం వేయండి, మూడు రోజుల్లో కట్టేస్తాం మందిరం. త్రీ డేస్ చాలు మాకు. మీలాగా క్యూరింగ్లు చేసుకొని రచ్చరచ్చ చేసే అంత సీన్ కాదు మాది. మూడు రోజుల్లో మందిరాన్ని కట్టేస్తాం. ఆ మూడు రోజుల తర్వాత ఆ మందిరంలో బలి ఇవ్వడానికి ఒక యాజకుడు కావాలి. యాజకుడు రెడీ, యాజక వస్త్రాలు రెడీ, యాజక సామాగ్రి రెడీ, బలిపీఠం రెడీ, ఆ ధూపార్తి రెడీ, ఓ అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంతవరకు అందరూ ఏమనుకున్నా అంటే యాజకుడు లేడు, యాజకుడు లేడు. ఇంతగా దేవుని రాకడకు దగ్గరయ్యే సూచనలు కనపడుతుండగా ఇంకా కుటుంబముగా దేవుని దగ్గరికి రావడం బరువైపోతుందా నీకు? ఆలోచించు. దేవుని రాకడకు చాలా దగ్గరకు వచ్చేసాం, చాలా దగ్గరకు వచ్చేసాం. దేవుని మందిరానికి దూరం చేసుకుంటే నిత్యము పరలోకానికి దూరం అయిపోతావు, నరకంలో ఉంటావు. నిత్యము పరలోకానికి దూరం అయిపోతావు. దేవుని బిడ్డలారా, ఈ సూచనలు ఎప్పుడైతే జరిగాయి అందరూ ఇరవై ఏడో తారీఖు, ఈరోజు ఎంత తేదీ? ఇప్పుడు యాక్చువల్గా బూరల పండుగ వాళ్ళకి జరుగుతుంది ఇక్కడ ఇస్రాయేల్ దేశంలో. అందరూ అనుకున్నారు ఈ బూరల పండుగలో యేసుప్రభు బూర కూడా ఊదబడుతుంది, వస్తాడు. రాడు రాడు అందరూ అనుకున్నారు కాబట్టి రాడు. మీరు అనుకున్న గడియలో మనుష్య కుమారుడు వస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, దేవుని రాకడకు సూచనలు అన్నీ అయిపోతున్నాయి. ఇక దేవుడు ఎప్పుడు వస్తాడో చాలా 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 దగ్గరకు వచ్చేసాం. ఇంకా నువ్వు కుటుంబంగా దేవుని సన్నిధికి రాకుండా ఉంటే నువ్వు ఎక్కడుంటావో ఆలోచన చేసుకో. You may be busy, but నీ బిజీ నిన్ను పరలోకానికి దూరం చేయకూడదు. నీ బిజీ నిన్ను నరకానికి నడిపించకూడదు. నీ బిజీ దేవుని నుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేయకూడదు. సమాజముగా కూడడానికి బూరను ఊదుతారు. ప్రతిరోజు ఉదయం కుటుంబముగా, ప్రతిరోజు ఏదో ఒక సమయంలో కుటుంబముగా దేవుని సన్నిధిలో కనపడడానికి బూర ఊదుదాం. ప్రతి ఆదివారం దేవుని దగ్గరికి రావడానికి మన ఇంటిలో మన కుటుంబం రెడీ కావాలి. రెండవదిగా ఈ బూర ఎందుకు వాడతారంటే, ఈ బూర వాడడం ఉద్దేశం ఏంటంటే, ఇస్రాయేల్ దేశంలో మీరు గమనించారా ఈ మధ్య కాలంలో వాళ్ళపైన విపరీతంగా దాడి చేస్తున్నప్పుడు ఒకటి జరుగుతుంది. ఏంటంటే, ఎవరిదైనా ఒక ఏ దేశం నుంచైనా ఒక మిసైల్ వచ్చింది అనుకుందాం, ఒక రాకెట్ను వాళ్ళు ప్రయోగించారనుకుందాం అటాక్ చేయడానికి, వెంటనే సైరన్స్ అన్నీ మోగిపోతాయండి.
ఎక్కడ ఉన్నా కూడా సైరన్స్ మోగిపోతాయి. మొత్తం అందరూ వాళ్ళ బంకర్స్లోకి వెళ్ళిపోతారు. ప్రతి ఇంట్లో ఒక బంకర్ ఉంటుంది, ప్రతి ఆఫీస్లో బంకర్ ఉంటుంది, ప్రతి చోట బంకర్స్ ఉంటాయి. లోపల సెక్యూర్ ప్లేస్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. సైరన్స్ వచ్చాయంటే అంటే యుద్ధము వస్తుంది అనేటువంటిది ఎప్పుడైతే వినబడుతుందో ఈ బూర ఊదుతారు. ఈ దినాన జనాభా ఎక్కువైంది కాబట్టి సైరన్స్ వచ్చాయి. ఆ దినాల్లో యుద్ధానికి సిద్ధపరిచేటువంటిది బూర. మీరు ఇర్మియా గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు రాసి పెట్టుకోండి, రెఫరెన్స్ ఇంటికి వెళ్ళి చదవండి. అక్కడ ఉంటుంది, సిద్ధపరచు యుద్ధానికి బూరధ్వనితో, బూరధ్వనితో సిద్ధపరచు. ఇర్మియా నాలుగు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటుంది అన్నమాట. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము దేవుని కొరకు నిలబడవలసిన సమయం ఆసన్నమైంది. దేని కొరకు? దేవుని పక్షాన సువార్త సేవ జరిగించడానికి, దేవుని బిడ్డలంగా మనం దేవుని కొరకు వాడబడ్డానికి, దేవుని సన్నిధానంలో వాడబడ్డానికి, దేవుని కొరకు పనిచేయడానికి సమయం ఆసన్నమైంది. They are standing for the land of Israel. Israel దేశంలో పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు, నువ్వు ఒకటే కొడుకువా ఒకటే కూతురువా అవసరం లేదు, ఖచ్చితంగా యుద్ధరంగానికి వెళ్ళిపోవాల్సిందే. యుద్ధరంగంలో నువ్వు ఉండాల్సిందే. ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉండాలి. కొన్ని నెలల కిందట మా బంధువులు కొంతమంది సింగపూర్ నుంచి వచ్చారు. నేను వాళ్ళ కుమారుని అడిగాను, ఏం చేస్తున్నావు బాబు నువ్వు అంటే, uncle recently I completed my army అన్నాడు. నేను ఆర్మీలో పనిచేశాను. సింగపూర్ దేశం చిన్న దేశం. ఆ చిన్న దేశంలో చదువుతున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ చదువులో పైకొచ్చి ఉద్యోగం చేయాలంటే ఖచ్చితంగా యుద్ధంలోకి వాళ్ళు వెళ్ళాలి. యుద్ధంలో ఉంటేనే వాళ్ళకు ఉద్యోగాలు, యుద్ధ రంగంలో ఉంటేనే, ఆ ట్రైనింగ్లో ఉంటేనే, ఆ యొక్క టైం అయిపు చేస్తేనే వాళ్ళ జీవితాల్లో ఉద్యోగాలు, ఆశీర్వాదాలు, ఆ దేశం యొక్క సపోర్ట్ ఉంటుంది. If not, out of a country, మా దేశం నుంచి వెళ్ళిపో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, దేవుని కోసం నిలబడి, దేవా ఇది నీ కోసం నేను చేశానని నువ్వు చెప్పగలుగుతున్నావా? అదే నీ జీవితంలో ఉండవలసిన బూర, కొమ్ము, కొమ్ము. దేవుని కొరకు వాడబడవలసిన వ్యక్తివి నువ్వు. నీ కుటుంబం దేవుని కోసం వాడబడాలి. దేవుని కోసం ఏదో ఒక రకంగా నువ్వు వాడబడాలి. దేవుని సేవలో ఏదో ఒక రకంగా నువ్వు వాడబడాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ నిలబడి చెప్పే వాక్య పరిచర్య కంటే I love to do the work. అందుకే దిగిన తర్వాత ఒక స్విచ్ ఆన్లో ఉన్నా కూడా నేను ఆఫ్ చేస్తాను. ఎందుకంటే అదొక పని, I must do that. అది దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశం, సద్వినియోగం చేసుకుంటా. దేవుని కొరకు పని చేయాలి. యుద్ధ రంగంలో ఏ రకంగా వాడబడతారో, యుద్ధ రంగంలో అంటే యుద్ధం చేసే వాళ్ళు ఒకరైతే వాళ్ళకు వంట చేసే బ్యాచ్ ఒకటి ఉంటుంది, వాళ్ళకు ఆ సరుకులు మోసుకొని వెళ్ళే బ్యాచ్ ఒకటి ఉంటుంది, ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, వాళ్ళకు విద్య నేర్పించే సిస్టమ్ ఒకటి ఉంటుంది. ఒక్కొక్కరు ఒక పని చేస్తారండి. అందరూ పని చేస్తేనే యుద్ధం జరుగుతుందండి. అందరూ పని చేస్తేనే. దేవుని బిడ్డలారా, సువార్త సేవ అనే యుద్ధ రంగం జరగాలి అంటే నీ కుటుంబం నా కుటుంబం యుద్ధ రంగంలో కనపడాలి. దేవుని కోసం పని చేయవలసిన వారంగా ఉన్నాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, వాని ఇంట కలిమి ఉంటది. ఎవరింట? ఎవరింట? వాని కొమ్ము. ఎవరి కొమ్ము అయితే ఎవరి కొమ్ము అయితే ఘనత నొందుతుందో ఆ కొమ్ము వారి ఇంటిలో నేను అన్నీ ఉండేటట్లు చూసుకుంటా.
నాలుగు విషయాలు ఈరోజు చెప్పాడు. ఒకటి, దేవుని స్తుతించు, దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించు. రెండు, దేవుని రక్తాన్ని ఆశ్రయించు. మూడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి నీ పైన నీ కుటుంబం పైన ఉండేటట్లు ప్రతిరోజు ప్రార్థన చేయి. నాలుగవదిగా దేవుని మందిరానికి క్రమం తప్పకుండా కుటుంబంతో హాజరవుదాం. నాలుగో పాయింట్లోనే దేవుని కొరకు వాడబడాలి, దేవుని కొరకు వాడబడాలి. ఈరోజు దేవుడు మనల్ని పిలుస్తూ ఉండగా తిరిగి అందరం ఆ వాక్యాన్ని చదువుకొని మనం ప్రార్థనలోకి వెళ్దాం. నూట పన్నెండవ కీర్తన, నూట పన్నెండవ కీర్తన ఏడవ వచనం, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు, వాని మనస్సు స్థిరముగా నుండును.
హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు, వాని మనస్సు స్థిరముగా ఉండును.
తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు.
మనస్సు కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు.
వాడు దాతృత్వం కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును.
వాడు దాతృత్వం కలిగి బీదలకిచ్చును. వాని నీతి నిత్యము నిలుచును. వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును.
ఏముంటదంట? ఎందుకు ఘనత అంటే వాడు యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉంటాడు, స్థిరముగా ఉంటాడు. ఎవని కొమ్ము అయితే దేవుని స్తుతిస్తూ దేవుని వాక్య ప్రకారం జీవిస్తుంటుందో, దేవుని రక్తాన్ని ఆశ్రయిస్తుందో, పరిశుద్ధాత్మ శక్తిని ఆశ్రయించి దేవుని బిడ్డగా నీవు దేవుని మందిరంలో కనపడుతూ దేవుని కొరకు పని చేస్తావో, బైబిల్లో వ్రాయబడింది, స్థిరముగా ఉంటావు, దుర్వార్తకు జడియవు, శత్రువుల విషయమైన నీ కోరిక నెరవేరుట నువ్వు చూస్తావు, దాతృత్వం కలిగి నువ్వు బీదలకు ఇస్తావు. You will not have a financial lack, you will have an abundance, abundance. వాని కొమ్ము ఘనత నొందును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా మన కుటుంబాలు దీవించబడాలి కదా. దేవుని సన్నిధానంలో ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా కుటుంబం దీవించబడాలి, దేవా నా కుటుంబం ఘనత నొందాలి, దేవా ఆశీర్వదించు, దేవా దీవించు ప్రభువా అని అడగక ముందు ఈ నాలుగు మన కుటుంబాల్లో ఉన్నాయా పరీక్షించుకుందాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. Lord, if I don't have any of these things, ఇవి నా జీవితంలో లేకపోతే దేవా నన్ను దర్శించు. నా కొమ్ము ఘనత నొందని కొమ్ముగా ఉంది. నా కుటుంబంలో ఆశీర్వాదం లేకపోవడానికి కారణం నిన్ను స్తుతించలేదు, నీ వాక్య ప్రకారం జీవించలేదు, నీ రక్తాన్ని ఆశ్రయించలేదు. దేవా నీ ఆత్మను నేను కోరలేదు ప్రభువా, నీ మందిరానికి క్రమంగా లేను నాయన, నా కుటుంబంలో సేవ అనేటువంటిది లేకుండా పోయింది నాయన, వచ్చి వెళ్ళిపోతున్నానే తప్ప there is no ministry through our family. నా కుటుంబం ద్వారా సేవ లేదు ప్రభువా, నీ సేవలో మేము వాడబడలేదు ప్రభువా. దేవా నన్ను క్షమించు. ఈ నాలుగు విషయాల్లో ఎక్కడ నువ్వు సరిగా లేకుండా ఉన్నా, నీ కుటుంబం నీ ఇల్లు సరిగా లేకున్నా దేవుని ఎదుట సరి చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సరి చేసుకుని దేవుని ఎదుట క్షమాపణ కోరి మార్పు చెందే సమయం. దేవుని బిడ్డలారా, ప్రతి కన్ను మూయబడాలి. దేవుని నిన్ను అడుగుతుంటున్నాడు, నీ ఇండ్లు నీ ఇంటిలో దేవుని వాక్య ప్రకారం జీవించే జీవితం ఉందా? నీ ఇంటిలో దేవుని స్తుతులు వినబడుతున్నాయా? నీవు దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నావా? దేవుని స్తుతించకుండా మౌనంగా ఉంటున్నావా? You are the greatest hindrance for the blessings. నీవే ఆశీర్వాదాలకు అడ్డుబండవు. దేవుని స్తుతించలేని వ్యక్తి దేవుని ఆశీర్వాదాలు అడ్డుకుంటాడండి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క కుటుంబముగా మన పైన దేవుని యొక్క రక్తం ఉండాలి. ఆ రక్తము మహాఘట సర్పాన్ని పడద్రోస్తుంది. నీవు దేవుని చిత్తానుసారంగా ఆలోచించేటట్లు చేస్తుంది. ఆలోచించే ఆయన చిత్త ప్రకారం జీవించేటట్లు చేస్తుంది. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుని రక్తాన్ని ఆశ్రయించకుండా క్యాజువల్ లైఫ్ అయిపోయిందేమో. ఏదో ఉదయం లేచి చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయే ఒక క్యాజువల్ కేర్లెస్ లైఫ్ అయిపోయిందేమో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, దేవుని రక్తాన్ని ఆశ్రయించాలి, దేవుని రక్తాన్ని ఆశ్రయించాలి. దేవా, నీ రక్తాన్ని ఆశ్రయించలేదు ప్రభా. దేవా, నీ రక్తం నా ఇంటి పైన ఉండాలి, నా గృహం పైన, నా బిడ్డల పైన, నా భర్త పైన, నా భార్య పైన, మా భవిష్యత్తు పైన ఉండాలి అని నేను అడగలేదు ప్రభా, మన్నించండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయము సంధింపు నేను కోరలేదు నాయన, క్షమించండి, క్షమించండి. నీ మందిరానికి క్రమంగా లేం ప్రభా. ఏ కారణం చేతో we escaped coming to the church and we miss the presence of the Lord in the church. దేవా, మమ్మల్ని క్షమించండి. దేవుని రాకడ చాలా సమీపంగా ఉండగా still we didn't prepare our self. అందుకే ఈరోజు దేవుడిని ఇక్కడ తీసుకొని వచ్చాడు, ఈ వాక్యాన్ని వినేటట్లు చేశాడు. నువ్వు మార్పు చెందాలి, నీ కుటుంబం మారాలి, మారాలి. గొప్ప దేవుడు మనతో ఉండగా, గొప్ప దేవుడు మనతో ఉండగా ఆయన స్వరము నీవు విన్నావు. ఇప్పుడు నీ స్వరం దేవుడు వినాలని కోరుతున్నాడు, నీ స్వరం దేవుడు వినాలని కోరుతున్నాడు, నీ మాట దేవుడు వినాలని కోరుతున్నాడు, నీ యొక్క పశ్చాత్తాపం, నీ తీర్మానం దేవుడు వినాలని కోరుతున్నాడు, దేవుడు వినాలని కోరుతున్నాడు. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప దేవానికి స్తోత్రము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. నిన్ను సరి చేసుకునే సమయం, నిన్ను నువ్వు సరి చేసుకునే సమయం, నీవు దేవునితో మాట్లాడే సమయం. ఎక్కడ తప్పిపోయావో, ఎక్కడ దేవుడు నీ పైన నేరం మోపాడో, ఇది నువ్వు సరిగా లేవు, ఇక్కడ సరిగా లేవని దేవుడు నీతో మాట్లాడాడు. ప్రతి ఒక్కరూ నా వెంబడి ప్రార్థన చెప్పండి. యేసు ప్రభా, గొప్ప దేవా, ఈరోజు మా కుటుంబం నీ సన్నిధానంలో ఎలా ఉండాలనో ఈరోజు మాతో మాట్లాడారు. మా కుటుంబం అనే కొమ్ము హెచ్చించబడాలి, ఘనత నొందాలి అంటే మీరు చెప్పిన నాలుగు విషయాల్లో మమ్మల్ని క్షమించండి ప్రభా. అవసరమైన స్తుతి, అవసరమైన వాగ్ద వాక్యపు మార్గాల్లో మేము నడవలేదు ప్రభా. నీ రక్తమును ఆశ్రయించలేదు ప్రభా. నీ ఆత్మ సహాయాన్ని ప్రతి విషయంలో మేము కోరలేదు ప్రభా. నీ మందిరానికి క్రమంగా రాలేకపోయాం. నీ సేవ సంపూర్తిగా మేము చేయలేకపోయాం. యేసయ్యా, నీ శిలువ రక్తం మమ్మల్ని కడగాలి ప్రభా. కృపతో మా ప్రతి పాపమును, మా ప్రతి అవిధేయతను మీరు మన్నించండి.
మన్నించండి, మన్నించండి, మన్నించండి. మీ శిలువ రక్తం మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా గృహాన్ని, మా కలిగిన సమస్తాన్ని మీ రక్తమే పరిశుద్ధపరచండి. మీ రక్తము ద్వారా పరిశుద్ధపరచండి. యేసయ్యా, మీ రక్తమే మా గృహాన్ని, మా కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరచండి ప్రభా. దేవా, మా కుటుంబం పైన నీ వాక్య బలం, రక్త బలం, ఆత్మ బలం, మందిరము యొక్క బలం పనిచేయునట్లుగా, మా కుటుంబము అన్ని రకాలుగా దీవించబడినట్లుగా, క్షేమము, ఆశీర్వాదము, సమాధానము, ఐశ్వర్యము, ఆరోగ్యము, ప్రతి విధమైన ఘనత, హెచ్చింపు, యేసు ప్రభు లాంటి తగ్గింపు, సాత్వికము, వినయ విధేయతలు మా ఒక్కొక్కరికి, మా కుటుంబం అంతటికి మీరే దయచేయండి ప్రభా. మీరే మమ్మల్ని దర్శించుమని పరిశుద్ధాత్మదేవా, మీరు ఎక్కడ ఉంటారో అక్కడ స్వాతంత్రం, సాతాను శక్తుల నుంచి, వ్యక్తుల నుంచి స్వాతంత్రము కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఎవరు సతాయిస్తున్నారో వారి యొక్క సతాయింపు ఆగిపోవునుగాక, అనవసరమైన మాటలు బంద్ అయిపోవునుగాక. మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక, ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక, ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక, ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక. దేవా, మీకే వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, ఇప్పుడు ప్రతి ఇంటిలో మీ ఆధిపత్యమే ఉండునుగాక, మీ ఆధీనంలో మేము ఉందుముగాక. ప్రతి ఇంటి పరిస్థితులన్నీ దేవుని ఆధీనంలోనికి వచ్చునుగాక. దేవ, మేము మా సమస్యలు, మా మా కుటుంబ పరిస్థితులు అన్నీ మీ దగ్గర ఉంచుతుంటున్నాం. దేవా, మీరే ప్రతి దాన్ని సాల్వ్ చేయండి ప్రభా. ప్రతి విషయంలో జయము కలుగునుగాక, ప్రతి అవసరత తీర్చబడునుగాక, ప్రతి కోరిక సిద్ధించబడునుగాక, ప్రతి ఆలోచన సఫలమగునుగాక, దేవుని కార్యములే జరుగునుగాక. మీకే స్తోత్రం. ఈ మాటలు దేవుని బలమై, దేవుని బలమై ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా బలపరచునుగాక, బలపరచబడుదురుగాక. దేవునికి దూరమైపోయిన జీవితాలలో దేవుని భయం కలిగి తిరిగి దేవుని దగ్గరకు వచ్చుదురుగాక. దేవుని సేవకు దూరమైన వారు తిరిగి దేవుని సేవ చేదురుగాక. మందిరానికి క్రమంగా రాని వారిలో భయము పుట్టునుగాక. దేవుని మందిరాన్ని వారు ప్రతి ఆదివారం విడిచిపెట్టక హాజరవుదురుగాక, కుటుంబాలుగా హాజరవుదుముగాక. మీరే మా ఒక్కొక్కరిని, మా కుటుంబాలను అన్ని రకాలుగా దీవించి ఆశీర్వదించండి. మీ బలమైన ఆత్మ కార్యములు జరుగునుగాక. దేవా, మీరే దర్శించండి. అపవాది క్రియలన్నీ లయపరచుమని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకే వందనాలు చెల్లిస్తూ ఎవరి ఇంటిలో ఎడబాటుందో దేవుని కార్యములు జరుగునుగాక, ఐక్యత ఏర్పడునుగాక, ఐక్యత ఏర్పడునుగాక, దూరస్తులు సమీపస్తులగుదురుగాక, దేవుని యొక్క బలమైన కార్యములు జరుగునుగాక, బలమైన కార్యములు జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును. మా ప్రతి కుటుంబం, ప్రతి గృహము మీ ద్వారా ఘనత నుండి హెచ్చించబడే వారంగా మార్చబడునంత వరకు ఈ ప్రార్థన, ఈ మాటలు పని చేస్తూనే ఉండునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ, మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమా ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.